సీఎం రేణతో సినీ ప్రముఖుల భేటీ నేపథ్యంలో సిపిఐ నేత నారాయణ తీవ్ర వ్యాఖ్యలు చేశారు టికెట్లు ధరలు పెంచితే బ్లాక్ మార్కెట్ ని ప్రోత్సహించినట్లు అవుతుందని అన్నారు డైరెక్టర్ కోసం హీరోయిన్ రష్మిక ఫీలింగ్స్ సాంగ్ చేసిందని చెప్పినట్లు గుర్తు చేశారు కొంత ఎక్కువ ఖర్చు పెడుతున్నారు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి భారీగా సిద్ధీకరించి దాన్ని రిలీజ్ చేసినప్పుడు ప్రజల శాతం భారతదేశ పద్ధతిలో ఎక్కువ డబ్బులు వస్తులేని ప్రయత్నిస్తున్నారు బ్లాక్ టికెట్లు అమ్ముకోవడానికి ప్రయత్నిస్తారు ఎక్కువ టికెట్ అమ్మ ప్రయత్నిస్తారు ప్రభుత్వంతో ప్రోత్సాహం పొంది కూడా ప్రభుత్వం తరపునే టికెట్ ప్రైస్ పెంచుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చేస్తా ఇది ఒకవైపు వెయ్యి కోట్ రూపాయలు ఖర్చు పోయి అంటున్నారు ఇంకొక రెండు వేల కోటి రూపాయలు అటువంటి ప్రోత్సహించాలా ఎందుకు టికెట్ ఏర్పాటు చేయించాలా ఇది ఒకటి రెండవది ఒక సందేశాత్మకమైన సినిమాలు తీస్తే దగ్గర కోపడరు కానీ క్రైమ్ అస్థిరత ఇది ప్రోత్సహిస్తా ఉన్నారు అందుకని డబ్బులు రావాలి కాబట్టి సరే అది కళా తల్లి తట్రా పడుకోండి కానీ ఒక వికృత రూపంలో ఉన్నటువంటి ఒక నసీన పద్ధతిలో ఉన్నటువంటి ఒక క్రైమ్ న్యాయపూర్త ఈ సంఘటన తీసుకుని పెద్ద ఎత్తున సినిమా తీస్తామంటే దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అదే అదే సినిమా తీస్తున్నారు రోడ్ షోట్లు చేసుకుని సినిమా హాల్కి వెళ్లి వెళ్ళి పదక చావడం లేరు అందుకు జనం ఎట్టపడుతున్నారు సహజం జనం ఎంటబే సహజం జనం తప్పడానికి వెళ్ళ అలాగా ఒక సందర్భం వచ్చినప్పుడు కళాకారులు ఏ విధంగా ఉండాలి దాన్ని ప్రోత్సహించే పరిశ్రమ ఎట్లా ఉండాలి దాని ప్రజల సందేశాత్మకంగా లేదా అది చూడాలి ఎటువంటి ప్రభుత్వాలు కూడా ఒక చీఫ్ పాపులారిటీకి పోయి ఏదో పాపులర్ సినిమా ప్రోత్సహిస్తే మాకు ఓట్లు ఎక్కువ వాళ్ళకి రేట్లు పెంచడానికి ఏర్పాటు చేస్తారు రేట్లు పెంచడం చోటు చేస్తారు జనతారు వంద రూపాయల టికెట్లు వెయ్యి రూపాయలు రెండు రూపాయలు పెట్టి మీరే జనం దోపిడీ ప్రజలు దోపిడీ చేసి వాళ్ళ లాభాలు సంపాదించుకోవచ్చు ప్రభుత్వం దాన్ని ప్రోత్సహించవచ్చు వాళ్ళు సినిమా యాక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ కానీ వందర వేలు కొడుకు దెబ్బలు సంపాదించుకోవచ్చు ఇది మనకి కనిపిస్తా ఉన్న టెక్నాల చూడండి ఆ నేపథ్యం అంటే పుష్పశ్రీ బుష్పాలి అది ట్రహించడం బాగా చూస్తే అన్నమాట వాస్తవే కానీ పేరు ఎలా పోస స్మగ్లింగ్ ఒక అంశాన్ని ఇతను తీసుకుని దాన్ని ఒక హీరోలను సృష్టించి దాన్ని యూత్కి అట్రాక్ట్ చేయించి చివరికి అసలు పూర్తి సినిమా చెప్పే చెప్పింది బాధపడతూ నాకు ఇష్టం లేదు ఫీలింగ్ పాట డాన్స్ వేయడానికి కానీ తప్పనిసరిగా ఆ సినిమా తప్పనిసరి వల్ల చేయాల్సి వచ్చింది అలాంటి మహిళలు ఎంతో మంది ఆత్మాంగం చొంపుకొని ఆ కళా చూస్తా ఉన్నాం దీనికి ఎగ్జాంపుల్ రక్ష ఇచ్చేటువంటి స్టేట్మెంట్ ఈ ఈ పద్ధతుల్లో హ్యూమిలేట్ చేస్తూ మానవ ప్రోత్సహిస్తారంటే అది ఆదర్శ అంతే కాదు దీన్ని గట్టడం జరిగింది ఒక అమ్మాయి సరిపోయింది ఒక పిల్లవాడు దీనిలో కోమలో ఉన్నాడు తీరా నష్టం రెండు కోట్లు కాదు వేది కోట్లు కూడా ప్రాణం తెచ్చి పెట్టారు అందులో వైద్యులు పెద్దది కాదు అయినా సరే నిర్మాతలతో కలిసి డబ్బిస్తూ ఉంటారు ప్రభుత్వం కూడా సహాయం చేస్తారంటే మన వద్ద అందరూ కూడా సహాయం చేయాల్సిందే అయితే ఇప్పుడు చర్చ జరగబోతున్నాయి ప్రభుత్వానికి సిల్ రాదు నాయకత్వం ఇస్తారు నేను జీవితం మీరు ఈ ప్రాజెక్ట్ ఎతరే కాకుండా ఇతివృత్తం పైన ఆలోచించండి ప్రజల పైన భారం వేసే పద్ధతిలో మీరు రైతులు పొందవచ్చండి అది చేయడం వల్ల నష్టం వస్తే లాభం లేదు ఇది భవిష్యత్తులో మీరు మీ హోదా దాటకూడదు ప్రభుత్వం చీఫ్ ప్రాక్టీస్ కోసం పంచుకోకూడదు ఇట్లాంటి వాటికి ప్రోత్సహించి మీరు టికెట్లు ఎక్కువ పెట్టి అమ్ముకోండి ప్రసాదించి చెప్పాలంటే బ్లాక్ మార్కెట్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తే ట్రాక్టర్ అందువల్ల ప్రభుత్వం అలాంటి పని చేయకూడదు సినిమా సంబంధించినటువంటి నిర్మాతలు కానీ ప్రొడ్యూసర్ కానీ కూడా మీ హోదాతో మీరు కళాంధిని ప్రోత్సహిస్తే మేము గౌరవిస్తాం తప్ప ఏంటంటే దాడులు చేయాలి అందువల్ల ఇది దాడులు చేశారనే సరే కాకుండా తను చేసే అవసరం ఉండలేదు మెత్తగా కనిపిస్తున్నాం అది దాని ఏమి కరెక్ట్ కాదని అయితే అదే సందర్భంలో ఎవరిని లక్ష్మణం దానికి వాళ్ళు దాచుకోవాలంటే ఏ సంవత్సరం దాని దానితో ప్రభుత్వం కానీ సేవా పరిశ్రమలు కానీ పౌరులు కానీ ఎవరి హతంలో ఉండాలంటే ఎవరిని బాధ్యతలు నిర్వహించాలి ఆ ప్రకారం చర్చలు సాగితే మంచి చెప్పేసి నా ఉద్దేశం